Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చికెన్ కబాబ్ చాలా సింపుల్గా టేస్టీగా చూపించేస్తాను. ఎప్పుడు గ్రేవీలు ఇలా కాకుండా పిల్లలకి ఇలా స్నాక్గా చేసి పెట్టండి, చాలా చాలా బాగా తింటారనమాట. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చికెన్ నీట్గా వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోండి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ మైదా, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్. మీకు ఇంకా పిండి సరిపోలేదనుకుంటే కన్సిస్టెంట్ని తగ్గట్టుగా మీరు పిండిని వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆల్ స్పైసెస్ అన్నీ వేసుకోండి. అంటే ధనియాల పొడి, కారం, జీలకర్ర, మిరియాలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మీ రుచికి తగినంత సాల్ట్. చూసారు కదా, అన్నీ వేస్తున్నాను నేను కూడా. అన్నీ వేసేసి బాగా కలిపేసుకోండి. మా ఛానల్ని మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే లాస్ట్లో చివరిగా ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాస్ కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. అంతా అయిపోయిన తర్వాత ఆయిల్ పైన వేసి ఒకసారి అలా చేత్తో అనేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. బాగా మ్యాగ్నేట్ అవుతుందన్నమాట. తీసిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, బాగా మసాలా అంతా పట్టింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిగా హై టు లో ఫ్లేమ్ లేకుంటే పెట్టుకోండి చాలు, మీడియం పెట్టుకొని నేను నెమ్మదిగా నెమ్మదిగా ఇలా ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగా క్రిస్పీగా లోపల కూడా బాగా కాలుతాయి అన్నమాట. లోపల పచ్చి పచ్చిగా ఉంటే తినలేరు కాబట్టి బాగా కాలేటట్టు మీరు చూసి ఫ్రై చేసుకోండి. అంతేనండి, మొత్తం అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోండి. అన్నీ అలానే ఫ్రై చేసుకొని బౌల్లోకి వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, లెమన్ చల్లుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, సాఫ్ట్గా ఫ్రై అయిపోయింది ముక్క కూడా. Thank you so much.